చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ దాకా అందరూ కామన్గా వాడాల్సిన విటమిన్ ఏదన్నా ఉంది అంటే అది విటమిన్ D మాత్రమే. ఎందుకంటే హాస్పిటల్లో మేము రెగ్యులర్గా వచ్చే పేషెంట్స్ అందరికీ కూడా బ్లడ్ టెస్టులు చేస్తున్నాం. ఈ టెస్టులు అన్నింటిలో అందరికీ తక్కువగా ఉండేది విటమిన్ D. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ దాకా ఎవరికి చెక్ చేసినా కూడా ఏంటంటే 40-50 ఉండాల్సిన విటమిన్ D 5, 6 అలా ఉంటుంది. ఇంత తక్కువగా ఎందుకు ఉంటుంది? ఎందుకంటే ఎవరు కూడా ఎండలో మనకు కావాల్సినంతసేపు ఉండట్లేదు. సో విటమిన్ D తయారనేది మన ఒంటి మీద ఎంత ఎండ పడుతుంది అనే దాన్ని బట్టి ఉంటుంది. సో అంతసేపు ఎవరు ఎండలో ఆడటం కానీ, పెద్దోళ్ళు అయితే ఎండలో పనిచేయటం కానీ ఎవరు చేయట్లేదు. దీనివల్ల ఏంటంటే విటమిన్ D అనేది బాగా తక్కువగా ఉంటుంది. చివరికి పొలంలో పనిచేసే వాళ్ళకి కూడా మనం చెక్ చేసినప్పుడు వాళ్ళకు కూడా తక్కువే ఉంటుంది. అదేం డాక్టర్ గారు ఎండలో పనిచేస్తే వస్తుంది అంటున్నారు కదా, మరి అయినా కూడా విటమిన్ D ఎందుకు తక్కువ ఉంటుంది అంటే వీళ్ళందరూ ఏంటంటే కంప్లీట్గా కవర్ చేసుకొని వర్క్ చేసుకుంటూ ఉంటారు. సో వాళ్ళకి చెక్ చేసినప్పుడు కూడా విటమిన్ D అనేది బాగా తక్కువగా ఉంటుంది. సో వీళ్ళందరూ ఏంటంటే ఒకసారి బ్లడ్ చెక్ చేయించుకొని ఆ విటమిన్ D తక్కువ ఉన్నప్పుడు రెగ్యులర్గా ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం మంచిది.